శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలు చెప్పుకుంటూ ఉన్నాము. bhagavadgeetha క్లాసులలో ఏ రకంగా మాస్టారు తమ సందేహాలను నివృత్తి చేసినది తెలియచేస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. నిష్కామ karmayogame గీతాచార్యుని ఉపదేశ సారమనుట నిజమే. నిష్కామ కర్మం, కోరికలు లేకుండా పనులు చేయాలి అని భగవంతుడు చెప్పాడు, శ్రీకృష్ణుడు చెప్పాడు, నిజమే. అంత మాత్రము చేత కోరికలతో దేవుని పూజించువారు అజ్ఞానులనియు జ్ఞాని అనడు. జ్ఞానికి ఇతరులు లేరు, ఒక్కడే ఉన్నది. తాను గురువునని మిగిలిన వారు శిష్యులని భావించువాడు లఘువు. జగత్తు రూపమున గల వాసుదేవుడే తనకు గురువు, తాను అతని దాసుడనని నిజమైన గురువు భావించును. దీనినే కంచి పరమాచార్యుల వారు ఇట్లు చెప్పెను. జగద్గురుడు శ్రీకృష్ణుడొక్కడే. ఆ అర్థమున మేము జగద్గురువులము కాము, వేరొక అర్థమున మేమును జగద్గురువులమే, అనగా జగత్తు మాకు గురువులు అయిన వారము. Krishna జగత్తుకు గురువు, మాకు జగత్తు రూపమున Krishna గురువు అని కంచి పరమాచార్యుల వారు చెప్పారటండి. కోరికలతో పుణ్యకర్మలను ఆచరించు వారి వద్దకు చేరి అట్లు చేయుట తప్పని చెప్పరాదని మాస్టారు బోధించిరి. అట్లు చెప్పినచో వారు ఆ పుణ్యకర్మలను చేయుట మానివేయుదురు. దేవాలయ నిర్మాణము, ప్రసాద వినియోగము, దాన ధర్మములు, ప్రజోపయోగ కార్యక్రమములను వారు మానినచో సమాజమునకు మనమే నష్టము చేసిన వారమగుదుము. ఆపదలో నుండి గాని, ప్రయోజనమును ఆశించి కానీ, జ్ఞానమును అభిలషించి గాని దేవుని సేవించువారును ధన్యులే. ఇక జ్ఞాని సాక్షాత్తు భగవంతుడే. మొదటి మువ్వురును కూడా క్రమగత పరిణామము మీదుగా దేవుడు నాలుగవ దశకు చేర్చును. అంటే కోరికలతో భగవంతుడిని పూజిస్తూ పూజించే వాళ్ళు ఉంటారు కదండి. ఒక కోరికతో దాన ధర్మాలు చేసేవాళ్ళు, లేదా ఒక కోరికతో ప్రజోపయోగ కార్యక్రమాలు పని చేసేవాళ్ళు వాళ్ళు కూడా సమాజానికి మంచి చేస్తున్నారు. అందువల్ల కోరికలతో పుణ్యకర్మల్ని ఆచరించకూడదు అని అనకూడదు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అది తప్పని చెప్పకూడదు. అట్లా చెప్తే వాళ్ళు ఆ పుణ్యకర్మల్ని చేయటం మానేస్తే మళ్ళీ ఆ సమాజానికి మనం నష్టం చేసిన వాళ్ళం అవుతాము అని అంటూ ఉన్నారండి. వాళ్ళు చిన్నగా ఆ కోరికలు లేని స్టేజ్కి వాళ్ళు వచ్చేస్తారు. క్రమగత పరిణామము మీదుగా దేవుడు నాలుగవ దశకు చేర్చును. ఆ బాధ్యత మనము నెత్తిన వేసుకొనరాదు. సుగ్రీవాదులు ఆర్తులును అర్ధార్థులునై చేరిరి. సుగ్రీవుడు మొదలగు కపులు స్వామి దగ్గరికి ఏదో ఒక కార్యం కోసమో ఒక పని కోసమో స్వామి దగ్గరికి వచ్చారు. కానీ తర్వాత ఏమయ్యారు వాళ్ళు? శ్రీరామ సాన్నిధ్యమున జ్ఞానులుగా పరిణమించిరి. శ్రీరామ సాన్నిధ్యం వల్ల ఏదో ఆర్తితోనో అర్ధార్థులయ్యో ఏదో మొత్తానికి భగవంతుడి దగ్గరికి చేరి తర్వాత వాళ్ళు జ్ఞానులుగా పరిణమించారు కదా అని అంటూ ఉన్నారండి. నిన్న మద్రాసులో బయలుదేరిన వాడు ఈరోజు గుంటూరు చేరును. ఈరోజు బయలుదేరినవాడు రేపు చేరును. బయలుదేరిన వేళను బట్టి గమ్యమును చేరు వేళలలో వ్యత్యాసము వచ్చును. అంతమాత్రమున గమ్యమును ముందుగా చేరిన వారు వెనుక చేరిన వారిని తక్కువ అంచనా వేయరాదు. అట్లే ఒక గ్రహము నుండి భూమి మీదకు ఏ జీవులు ముందుగా దిగుదురో వారు ఈ భూమిపై పరిణామమున ముందుకు సాగెదరు. ఆ పైన వేరొక గ్రహమునకు వెడలెదరు. ప్రపంచమున ఒకే సమయమున వివిధ పరిణామ దశలకు చెందినవారు జీవించుచుందురు. అన్ని దశలను క్రమసోపానములే గాని పరస్పర విరుద్ధములు కావు. మానవుడు రాజకీయవేత్త, విజ్ఞాన శాస్త్రవేత్త, సంఘసేవకుడు, కళాకారుడు, ఆధ్యాత్మిక సాధకుడు, యోగసిద్ధుడు అను పరిణామ దశలలో ప్రయాణించుచుండును. ఇవన్నీ వరుసగా పరిణామ దశలటండి. ఏంటా పరిణామ దశలు? ఫస్ట్ రాజకీయవేత్త, తర్వాత విజ్ఞాన శాస్త్రవేత్త అంటే సైంటిస్టు, తర్వాత సంఘసేవకుడు, ఆ తర్వాత కళాకారుడు, ఆ తర్వాత ఆధ్యాత్మిక సాధకుడు, ఆ తర్వాత యోగ సిద్ధుడు అను పరిణామ దశల్లో ప్రయాణిస్తూ ఉంటాడట. ఇవి కొన్ని ప్రత్యేక దశలు. ఇంకా చాలా దశలు ఉన్నాయి, మధ్య మధ్యలో ఇంకా చాలా దశలు వస్తాయి. కాకపోతే ఇవి ప్రత్యేకమైన దశలు. మొత్తము పరిణామమునకు వేల జన్మలు పట్టును.
పరిణామమున పరిపూర్ణ పరిపూర్ణత నందుట కొరకై ప్రకృతి ఇన్ని జన్మలను జీవులకు ప్రసాదించినది. మాస్టరు గారు జన్మలను క్లాసులతో పోల్చెడివారు. మార్చిలో తప్పినవాడు సెప్టెంబర్కు కూర్చుండినట్లే జీవుడొక జన్మలో పూర్ణత సాధించలేకపోవుటచే ఉత్తర జన్మలో అగుపడుచున్నవి. ఇంకా ఇంకొక విషయం చూద్దామండి. bhagavadgeethaలోని పద్దెనిమిది అధ్యాయములకును కొందరు పండితులు పద్దెనిమిది యోగములని పేరు పెట్టిరి. అంతే కదండి. మొట్టమొదటిదేమో విషాద యోగము, అర్జునుని విషాద యోగము అన్నాం. రెండవది సాంఖ్యయోగము అన్నాం. అట్లా వరుసగా పద్దెనిమిది యోగాలకి పద్దెనిమిది పేర్లు పెట్టారండి పద్దెనిమిది అధ్యాయాలకి. ఇవి Krishna కానీ వ్యాసుడు కానీ పెట్టినవి కావు. యోగమనగా ఏకత్వము, యూనియన్ అంటాం కదండి, యోగమనగా ఏకత్వము. కావున ఇన్ని యోగములుండుట గీతకే విరుద్ధము. యోగమంటేనే ఏకత్వం కదా, మరి అదొక యోగం, ఇదొక యోగం, ఇదొక యోగం, ఇన్ని యోగాలు ఎట్లా ఉంటాయి? కనుక ఇన్ని యోగములుండుట గీతకే విరుద్ధము. అర్జునుని విషాదమును కూడా కొందరు యోగముగా పేర్కొనిరి. విషాదము యోగమనుట ఎట్లు? విషాదమును యోగముగా భావించిన భారతీయులు ప్రస్తుత విషాద పరిస్థితిలోనున్నారని మాస్టారు ఆవేదన చెందిరి. తనకు రాజ్యభోగమక్కరలేదు, బంధుహింసతో రాజ్యమక్కరలేదు, యుద్ధము చేయను అన్న అర్జునుని వాక్యము అతని వైరాగ్యముగా కొందరు భావించి అతని యోగ్యతకు కొలబద్దగా అభివర్ణించిరి. అర్జునుడప్పుడు ప్రదర్శించినది నపుంసకత్వమని Krishna ఏ వర్ణించెను. మాస్టర్ గారు వైరాగ్యము పేర కర్తవ్య వైముఖ్యమును దృఢముగా ఖండించిరి. వైరాగ్యం అనే పేరుతో చేయవలసిన పనులు మానుకోవటాన్ని మాస్టర్ ఖండించారటండి. వారొక ఉదాహరణమును ఇచ్చిరి. ఒక జడ్జి తన వృత్తి ధర్మముగా నేరస్తులకు తగిన శిక్షను విధించుచుండును. ఇంతలో ఒకసారి తన కుమారుడే నేరచరితుడుగా బోనులో నిలబడెను. ఇప్పుడు ఆ జడ్జి గారు పుత్రవ్యామోహముతో అతనిని శిక్ష నుండి తప్పింపచూచుట దయ కాదు, విషాదము. Krishna అర్జునునకు హింసను బోధించెనని కొందరి ఆరోపణ. అంతే కదండి. ఈ మధ్య కూడా ఈ రకమైనటువంటి మాటలు అంటూ ఉండ అర్జునుడికి శ్రీకృష్ణుడు హింసని బోధించారు అన్నమాట ఈ మధ్య కూడా వచ్చిందండి. దీనికి మాస్టారు సమాధానం చెప్తూ ఉన్నారు చూడండి. అర్జునుడు రాజకుమారుడగుటచే ధర్మరక్షణకై యుద్ధము చేయమననే గాని అందరినీ చేయమని చెప్పలేదు. ఎవరి ధర్మమును వారు అనుష్ఠింపవలననియు ధర్మమును విడిచి పారిపోరాదనియు చెప్పెను. అందును పాండవుల ముంగిట యుద్ధము నిలిచెనే కాని వారు యుద్ధమును కోరలేదు. పాండవులు యుద్ధానికి ఏం కోరలేదండి. వారి దగ్గరికి వచ్చింది యుద్ధము, తప్పనిసరి పరిస్థితి కనుక వారు యుద్ధమును కోరలేదు. Krishna డును శాంతికై మానవ ప్రయత్నమును గావించెను. అది కుదరక యుద్ధము ఎదుట నిలుచుటచే తన వంతు కర్తవ్యముగా ఆచరింపుమనియే అర్జునునకు బోధించెను. కోపముతో పగతో యుద్ధము చేయుట రజోగుణము. బంధువ్యామోహముతో కర్తవ్య పాలన నుండి తప్పించుకొన చూచుట తమోగుణము. ఈ రెండింటినీ Krishna డు తో త్రోసిపుచ్చెను. యుద్ధం చేయాలండి, కానీ కోపంతో పగతో యుద్ధం చేయకూడదు. అప్పుడు ఏమవుతుంది? అది రజోగుణమవుతుంది. అయ్యో బంధు వ్యామోహము అంటే నా మేనమామలు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, బంధువులందరూ ఉన్నారు, వాళ్ళని నేను ఎట్లా చంపుతాను, నేను చంపను అని పారిపోతే అదేమవుతుంది? అది తమో గుణం అవుతుంది. ఈ రెంటిని Krishna డు త్రోసిపుచ్చెను. ఈ రెంటిని ఒప్పుకోలే Krishna డు. ఎదుటి వారిలోని తనను చూచి తన వంతు కర్తవ్యమును నిర్వర్తింపుమని అర్జునుని సత్వగుణమందు నిలిపెను. ఇంకొక అంశం చూద్దామండి. వర్ణములు. మనం ఇప్పుడు అంటున్నాం కదండి, కులాలు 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 మతాలు అని కొట్టుకుంటున్నారు. రాజకీయ నాయకులు కూడా చక్కగా ఈ కులాలను పెంచి పోషిస్తూ ఉన్నారు. అసలు కులాలంటే ఏంటి, bhagavadgeetha లో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు అనేటువంటిది వివరిస్తూ ఉన్నారు మనకి. ఇవన్నీ ముఖ్యమైన పాయింట్లండి. ఇవన్నీ ముఖ్యమైన పాయింట్లు కాబట్టే నేను ఏది వదలకుండా ఈ చాప్టర్ని నిదానంగా చెప్పుకుంటూ వస్తున్నాను. వర్ణములు ఒక్కొక్కరి అభిరుచులు, సామర్థ్యములు, వారు చేయు పనులను బట్టి అంతర్యామిచే నాలుగు విధములుగా విభజించబడినవి. అంతేకాని పుట్టుకని బట్టి కాదని Krishna డు స్పష్టీకరించెను. బ్రాహ్మణుని కుమారుడు బ్రాహ్మణుడు కానక్కర్లేదు, అతడు వాణిజ్యము గావించినచో వైశ్యుడగును. ఒక బ్రాహ్మణుడు ఉన్నాడండి, ఆయన కుమారుడు బ్రాహ్మణ సంబంధమైనటువంటి వృత్తిని చేపట్టలేదు. అంటే ధర్మాన్ని తాను ఆచరించటము, ప్రబోధించటము ఇట్లాంటివి చేయకుండా అతను ఒక వ్యాపారాన్ని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు అనుకోండి. అప్పుడు ఆ బ్రాహ్మణుడి కుమారుడు ఏమవుతాడు? వైశ్యుడవుతాడు. భారతదేశమున పూర్వము ఇదియే వర్ణ విభజన విధానము.
వర్ణములు వేరు, కులములు వేరు. మన దేశ సంఘముననే కాక ఏ సంఘమునందైనను నాలుగు వర్ణముల వారుందురు. వర్ణముల ఎడ శ్రీవారు మాకిట్లు కనువిప్పు కలిగించిరి. వేదకాలము నాటి సమాజమును పునఃప్రతిష్ఠించుటకై వారు కృషి చేసిరి. వర్ణమనగా వర్తనమని వారు చెప్పిన అర్థము మాస్టర్ గారి వర్తనము అని చెప్పారటండి. వర్ణమనగా వర్తనమని చెప్పారట. మాస్టర్ గారి ఈ బోధ నాపై తీవ్ర ప్రభావమును చూపినది. నేను సమాజమున వ్యవహరించు తీరు యొక్క గమన మార్గమున ఒక వెలుగు విరజిమ్మబడినది. సామాజిక జీవనమును గూర్చిన సదవహ సద అవగాహన ఏర్పడినది. కులదృష్టి లేకుండా ఎవరినైనను మానవునిగా ప్రేమించి వారితో వ్యవహరించు దృష్టి మాకు సంస్కారముగా వారు ప్రసాదించిరి. చూడండి ఎంత చక్కటి బీజాలు పుణ్యశాస్త్రి గారు ఆ రోజుల్లో, యువకుడుగా ఉన్నటువంటి ఆ రోజుల్లో ఆయన మాస్టారి ప్రవచనాలు చక్కగా సూటిగా వినినవారై ఎంత చక్కటి బీజాలను ఏర్పరచుకున్నారో చూడండి. కులదృష్టి లేకుండా, అంటే వీడి బలానా వాడు బలానా కులము, బలానా వాడు బలానా మతము, అలా కులదృష్టి లేకుండా ఎవరినైనా మానవునిగా ప్రేమించి వారితో వ్యవహరించు దృష్టి మాకు సంస్కారముగా వారు ప్రసాదించిరి. నా హృదయ క్షేత్రమున వారు నా నాటిన మానవతా సంస్కార బీజము క్రమముగా వికాసమునందసాగినది. తాము నమ్మిన సిద్ధాంతమును బోధించువారుందురు గాని దానిని తమ జీవనశైలిగా తీర్చుకొనువారు అరుదు. దానిని ఇతరుల జీవనమునందును ప్రతిష్ఠింపగలవారు ఇంకనూ అరుదు. స్వామి వివేకానందులు, గాంధీ మహాత్ములు అట్టివారు. మాస్టర్ గారును అట్టివారే. వారి ప్రసంగములు ఒట్టి ప్రవచనములు కాదు, బ్రతుకు బాటను తీర్చునవి. బ్రతుకు తోటలో ధర్మమను పూల మొక్కను పూయించి మోక్షానందమను పంటను పండించునవి. ఏ వృత్తికి తగినవాడు ఆ వృత్తిని చేపట్టక ధనము, అధికారము, పలుకుబడి మున్నగు అసత్యపు విలువలను ఆశించి వేరొక వృత్తిని చేపట్టు చేపట్టుటయే వర్ణ సాంకర్యమని వారు అభివర్ణించిరి. ఇదియే Krishna ని హృదయముగా శ్రీవారు ఆవిష్కరించిరి.
ఉదాహరణకు ఎక్కువ కట్నము కొరకు, వేతనము కొరకు, స్థాయి కొరకు ఇంజనీరింగు, వైద్యము చదువువారు తమ తమ వృత్తులకు తగిన న్యాయము చేయలేరు కదా. ప్రజలను ధర్మముగా పాలింపలేని వారు ప్రజాస్వామ్యమున అధికారము వెలగబెట్టుట వర్ణ సాంకర్యము. మాస్టర్ గారు చెప్పిన ఈ అర్థము నాకు నచ్చినది. ప్రస్తుత పరిస్థితికి దర్పణము. ప్రస్తుతమున్న అవ్యవస్థకు ఈ వర్ణ సాంకర్యం ఒక హేతువు. ఇలా కులాల గురించి చెప్తూ ఉన్నారండి మనకి. వర్ణములంటే ఏంటి, కులములంటే ఏంటి, ఈ రెండు వేరు వేరు అని తెలియచేస్తూ ఇంకో అంశం చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారు ఉపవాసముల పేరిట శరీరమును కృశింపజేయుటను ఘంటాపదముగా నిరసించిరి. ఆకలి రూపముననున్న భగవంతుని ఎడల బుద్ధిహీనులు ఉపవాసముల పేర అపచారములు చేయుచున్నారని శ్రీవారు వక్కాణించిరి. దేహము మనము కోరి తెచ్చుకొన్నది కాదు, దేవుడు మనకు ప్రసాదించినది. రుచికై ఆకలిని మించి తిని శరీరమును పాడు చేసుకొనుట ఎంత నేరమో, ఉపవాసము పేర కృశింపజేయుటయు అంతే నేరము. ఉపవాసమను పేర దేవుని బెదిరించుచున్నారని శ్రీవారు హాస్యమాడేవారు. ఉపవాసము పేర కొందరు అజీర్ణ పదార్థములను తినుటయు కద్దు. ఆకలికి భాష్యము చెప్పిన దివ్య పురుషులు మాస్టరు గారు. ప్రకృతి ధర్మ మర్మవేత్త ఆయన. ఆయనకు ప్రకృతితో బాంధవ్యము కలదు, అనుసంధానము కలదు. ఆయన భాష ప్రకృతి భాష, ఆయన బోధ ప్రకృతి బోధ. మానవ రూపమెత్తిన అచ్చమైన ప్రకృతియే ఆయన. సహజత్వమాయన జీవనాడి, కృత్రిమత్వము ఆయన నడకలో ఎదలో మచ్చుకైనా కానరాదు. ఇంకా పలుకులలో ఎట్లుండును? ఆకలినసలు దేవుడెలా కల్పించెను? తానే ఆకలిగా ఆగుచున్నానని Krishna పలికెను. తన అంతర్యామిత్వము అనుభూతమగుటకుగాను ఎదుటివారిలోని ఆకలి తనకు తెలిసి దానికి ప్రతివాడు స్పందింపవలసి ఉన్నది. అందులకై తనకి ఆకలి ఆవశ్యకమై ఉన్నది. ఇంతకును దైవానుభూతికిని అంతర్యామిత్వ ప్రాప్తికి ఆకలిని దేవుడు సృజించినాడు.
ఇది శ్రీవారి మహాభాష్యము తాత్పర్యమును. వారు తన జీవితమంతయు సహధర్మచారిణి సాయముతో ఇతరుల ఆకలి రూపముననున్న అంతర్యామిని అర్చించి మురిసిపోయిరి. శ్రీరామకృష్ణ పరమహంస, సాయిబాబా, రమణ మహర్షి వంటి మహనీయులు తమ వద్దకు చేరిన జీవుల ఆకలిని ముందుగా తీర్చి తనియుట మనమెరుగుదుము. విశ్వరూప సందర్శనము, ఉత్తమ పురుష ప్రాప్తి లభించిన పిదప కూడా సద్గురువుల ఎడల శరణాగతి మరువరాదని చరమ శ్లోకముగా పద్దెనిమిదవ అధ్యాయమున హెచ్చరింపబడినది. ఇంకో అంశంలోకి వస్తూ ఉన్నామండి మనం. ఏంటా అంశం అంటే కనుక, విశ్వరూప సందర్శనము, ఉత్తమ పురుష ప్రాప్తి లభించిన తర్వాత కూడా సద్గురువుల ఎడల శరణాగతి మరువరాదు అని పద్దెనిమిదో అధ్యాయంలో హెచ్చరింపబడిందిట. సిద్ధి వచ్చు వరకు దాని కొరకు సాధన చేయవలెను. సిద్ధి వచ్చిన అనంతరము అది నిలుచుటకై సాధన కొనసాగింపవలయును. అయ్యా నాకు సిద్ధి వచ్చింది, ఇంకా నేనేం చేయక్కర్లేదు అని అంటానికి వీల్లేదుటండి. సిద్ధి వచ్చిందాకా దానికోసం సాధన చేయాలట. సిద్ధి వచ్చిన తర్వాత అది నిలుచుటకై సాధన చేయాలట. ఒక స్థితి వచ్చినదని ఎప్పుడునూ అనుకొనరాదు అని మాస్టారు సూచించడివారు. ఇరవై ఐదు సంవత్సరములు స్నానము చేసిన పిమ్మట ఇక ఈ ఒక్కరోజు స్నానము చేయక్కర్లేదని అనుకొని మానినచో శరీరం ఆ రోజు కంపు కొట్టును. అట్లే ఎంతకాలము సాధన చేసినను ఏ క్షణము సర్వాంతర్యాముయగు స్వామిని మరచి సాధనను పక్కన పెట్టినచో ఆ క్షణమే పతనము వచ్చి తీరును. ఈ అంశమును మాస్టర్ గారు తన పురుషమేధమను నవలలో మూడవ అధ్యాయమున పరీక్షిత్తు సాధనను ప్రస్తావించిన సందర్భములో కథాధ్వనిగా స్థాపించిరి. భాగవతమున వ్యాస శిష్యుడగు జైమినియు ఈ విషయమున పొరబడి గురువుచే సంస్కరింపబడిన వృత్తాంతము కలదు. మాస్టర్ గారి కథ చెప్పుచుండెడివారు. వారి తండ్రి గారి ఈ అంశమునే తన ఆర్యవైభవ దర్శనమను రచనయందు వక్కాణించిరి. ఈ రకంగా చూడండి ఎన్ని ముఖ్యమైన పాయింట్లు వస్తున్నాయో అండి. bhagavadgeetha కు సంబంధించిన అత్యంత ముఖ్యమైనటువంటి విషయాలు.
అందులో ఉన్నటువంటి ధర్మ మర్మాలను, ఆ రహస్యాలను విప్పి చెప్తూ ఉన్నారండి. ఎంతో గొప్ప ఆధ్యాత్మిక విషయాలు. కనుక మాస్టర్ గారు ఆ bhagavadgeetha క్లాసుల్లో ఈ పున్నయ్య శాస్త్రి గారికి మరికొందరికి ఈ భగవద్గీతలోని విషయాలను బోధించటము, పున్నయ్య శాస్త్రి గారు చక్కగా గుర్తుపెట్టుకొని మనకన్నిటినీ ఈ విషయాల్ని చక్కగా గ్రంథస్థం చేయటము, మనకు అందించటము, మనము దైవలీలగా చక్కగా ఈ అంశాలను చెప్పుకోవటము జరుగుతున్నదండి. రేపు కూడా భగవద్గీతకు సంబంధించిన అంశాలే, ఇంకొన్ని సమ డౌట్లు ఆయనకి ఎట్లా తీరినయి అనేటువంటివి రేపు వివరించుకుందాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవ.